హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీ అండ్ హెల్దీ స్నాక్స్ని అయితే చూపిస్తానండి. సమ్మర్ అయితే వచ్చేసిందిగా, అలాగే హాఫ్ డే స్కూల్స్ కూడా స్టార్ట్ అయ్యాయి కదా. ఎప్పుడు లేని మా పాప ఈ మధ్యలో అయితే అడుగుతుందనమాట, తినడానికి ఏం చేసావు ఏం చేసావు అని. అలా అడిగినప్పుడు ఏదో ఒకటి చేయకుండా ఉంటామా? సరే, ఇంట్లో చూసరికి ఏంలో గోధుమ పిండి మాత్రం ఉంది. గోధుమ పిండితోని చిప్స్ లా ట్రై చేద్దామని అయితే నేనైతే ఇలా ట్రై చేశాను అనమాట. ఇక్కడ వచ్చేసి మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి వన్ కప్పు వరకు గోధుమ పిండిని తీసుకొని అందులోకి కొంచెం వాము తీసుకొని ఇలా చేతులతో నలిపైతే వేసుకోవాలి. అలాగే కొంచెం సాల్ట్ కూడా వేసేసుకొని ఒక టూ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ అనేది పోసుకుంటూ మనం చపాతీ చపాతీ ముద్దనైతే మనం ఏ విధంగా కలిపేసుకుంటామో అలా కలిపేసుకోవాలన్నమాట. అప్పుడే మనకు చిప్స్ అనేవి చాలా క్రిస్పీగా వస్తాయి అన్నమాట. మనం పిండిని ఎంతసేపు బాగా కలిపేసుకుంటే అంత బాగా వస్తాయి. చూడండి, ఈ విధంగా మొత్తం కలిపేసుకున్న తర్వాత వాటర్ అనేది పోసుకొని చపాతీ పిండిలో కలిపేసుకొని ఒక టెన్ మినిట్స్ పాటు పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టేసుకున్న తర్వాత మనం చిప్స్ని అయితే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకైతే చూపించే ముందు, అలాగే నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎవరైనా కొత్త వాళ్ళు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూసిన వాళ్ళైతే ఒకసారి ప్రీవియస్ వీడియోస్ కూడా చెక్ చేసి నా ఛానల్ నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, మనకైతే ఈ విధంగా అయితే చపాతీ అయితే కలిపేసుకోవాలి. ఇలా ఉంటే మనకు పర్ఫెక్ట్గా చిప్స్ అనేవి వస్తాయన్నమాట. ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత వీటిని అయితే రెండు టూ పార్ట్స్లో అయితే డివైడ్ చేసుకోవాలన్నమాట. అంటే కొంచెం పిండి ఎక్కువ ఉంది కాబట్టి, అదే కొంచెం ఉందనుకో మనం ఒకటేసారి చిన్న ఇట్లా బాల్ సైజులా చేసేసుకొని మనమైతే చేసేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి నాకు కొంచెం పిండి అనేది ఎక్కువ ఉంది కాబట్టి నేనైతే ఒక టూ పార్ట్స్లో అయితే డివైడ్ చేస్తున్నాను. ఇలా టూ పార్ట్స్లో డివైడ్ చేసిన తర్వాత ఒక పార్ట్ని పక్కన పెట్టేసుకొని మరొక పార్ట్ని తీసుకొని ఈ విధంగా ఒకసారి మొత్తం అయితే మళ్ళీ కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత కొంచెం ఫ్లోర్ పైన అయితే కొంచెం మనం చపాతీ పిండిని అయితే వేసేసుకోవాలి, గోధుమ పిండిని. ఈ విధంగా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు చపాతీ ముద్దనైతే తీసుకొని ఈ విధంగా పిండినంతా కొంచెం చల్లించుకుంటూ మనం చపాతీ లాగైతే రాకేసుకోవాలన్నమాట. అంటే మనకు పల్చగా కాకుండా మరీ మందంగా కాకుండా మీడియం సైజు ఉంటే మనకు చిప్స్ అనేవి బాగుంటాయి. చూడండి, ఈ విధంగా సేమ్ మనకు సమానంగా ఉండేటట్టయితే మనం చపాతీని అయితే చేసేసుకోవాలన్నమాట.
ఇక్కడైతే చూడండి, ఈ విధంగా ఉండాలి. మీకైతే చూపిస్తున్నాను కదా. ఈ విధంగా చేసుకున్న తర్వాత ఎడ్జెస్ అయితే మనం కట్ చేసుకోవాలి. కట్ చేసుకోకుండా మీకు అలా కట్ చేసుకున్నా పర్లేదు, నేనైతే మీకైతే కట్ చేసి చూపిస్తున్నాను. కట్ చేసిన పార్ట్స్ని కూడా మనం లాస్ట్లోకి అయితే వేసేసుకోవాలి. ఎందుకంటే మనం ఫస్ట్ కొంచెం షేప్ అనేది బాగా రావాలి కాబట్టి నేనైతే ఎడ్జెస్ అయితే కట్ చేస్తున్నాను. మీరు కావాలంటే మైదాతో కూడా ట్రై చేయొచ్చు, కానీ మైదా అంత హెల్దీ కాదు కాబట్టి నేనైతే గోధుమ పిండితోనైతే చేసి అయితే చూపిస్తాను. సింపుల్గా ఎవరైనా ట్రై చేయొచ్చు ఇంట్లో, చాలా టేస్టీగా ఉంటాయి. చూడండి, మనం ఎడ్జెస్ కట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా మధ్యలోకి అయితే ఇలా కట్ చేసుకోవాలి. అంటే మనకు మొత్తం చిన్న చిన్న బాక్స్ లాగా అయితే కట్ చేసుకోవాలి ఈ విధంగా. మీరు కావాలంటే స్క్వేర్ షేపు లేకుంటే రౌండ్ ఇంకా ఏ విధంగా అయినా కట్ చేసుకోవచ్చు. చూడండి, నేనైతే ఈ విధంగా కట్ చేసి పెట్టేసుకున్నాను. ఈ విధంగా అన్నీ కట్ చేసి పెట్టేసుకున్న తర్వాత మనకు ఆల్రెడీ మనం ఆయిల్లో వేస్తే విడిపోతాయి కాబట్టి అతుక్కున్నా కూడా కొంచెం అయితే పర్లేదు. నాకైతే ఈ విధంగా అయితే అయిపోయాయి అన్నమాట. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని, ఆయిల్ అనేది కొంచెం మీడియం హీట్లో ఉన్నప్పుడు మనం వీటిని ఒక్కొక్కటిగా అయితే వేసేసుకోవాలన్నమాట. ఒకటిసారి వేయకుండా ఇలా కొన్ని కొన్ని వేసుకుంటే మనకు అతుక్కోకుండా ఉంటాయి. ఈ విధంగా వేసిన తర్వాత మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే మనమైతే కాల్చేసుకోవాలి. చూడండి, ఆయిల్లో వేయగానే కొద్దిసేపు తర్వాత అవి వాటంతట అవే పైకి వస్తాయి. అప్పుడైతే మనం ఫ్లేమ్ అనేది హైలో పెట్టుకొని మనమైతే వీటిని అయితే కాల్చేసుకోవచ్చు. చూడండి, మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే మనం ఈ విధంగా అయితే ఫ్రై చేసుకోవాలి. చూడండి, మనకు మొత్తం చూడండి ఈ కలర్ అయితే రావాలి. ఇప్పుడు వేరొక సర్వింగ్ ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. సింపుల్గా ట్రై చేయండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. వన్ మంత్ కూడా స్టోర్ చేసుకోవచ్చు. పిల్లల స్నాక్స్కైనా ఈవినింగ్ మామూలుగా చాయ్లో తినడానికైనా చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you for watching.